ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. భక్తుడు చేయుచున్న ప్రార్థనను గమనించండి. దేవా, నన్నెన్నడూ సిగ్గుపడనీయక నీ నీతిని బట్టి నన్ను రక్షించుము. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెప్పుడు కూడా నీవు సిగ్గుపడకుండా సిగ్గుపడనీయకుండా నీ నీతిని బట్టి నన్ను రక్షించుము అని అంటున్నాడు. మనము దేవుని శరణు వచ్చినప్పుడు, మనము దేవునితో కూడా ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా నీడగా ఉండి ఆయన మన శత్రువుల ఎదుట మనము సిగ్గుపడిపోకుండా మనలను రక్షించు దేవుడు ఆయన. శత్రువు మన మీద రంకెలేసిన, మనకు విరోధులైనటువంటి వారు మనలను సర్వనాశనము చేయాలని చూసిన దేవుడు వారి ఎదుట మనలను సిగ్గుపడనీయకుండా తన కృపచేత ఆయన మనలను కాపాడి, మనలను రక్షించి, మనలను దరికి చేర్చువాడు ఆయనే. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క కృపకు పాత్రులైన మనుషులుగా మీరు ఉండి మీ మీదకు ఎవరైనా అకారణముగా మీదకొచ్చినా, ఒకవేళ చెయ్యని అపరాధము కొరకు మీరు వారి చేతిలో చిక్కుకొని అయ్యో అని సిగ్గుపడి తల వంచుకునే పరిస్థితి వచ్చిందని మీరు వేదన పడుతున్నా భయపడకండి. దేవుడు మిమ్మల్ని ఎప్పుడు సిగ్గుపడనీయక తన నీతిని బట్టి ఆయన మిమ్మలను రక్షించును. మిమ్మలను ఉన్నతమైన వారిగా ఆయన చేయును. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. దానియేలు జీవితంలో దానిని మనము చూడవచ్చు. దేవుణ్ణి వెంబడించడమే, దేవునికి ప్రార్థించడమే అతని మీద నేరముగా మోపి వారందరూ దొమ్మిగా రాజు దగ్గరికి వారిని తీసుకొని పోయారు. రాజు ఆయన్ని రక్షించలేకపోయినాడు. రాజు అతన్ని సింహాల బోనుకు అప్పగించినాడు. కానీ సింహాల నోట నుండి దేవుడు అతన్ని కాపాడినాడు. శత్రువుల ఎదుట అతన్ని సిగ్గుపడనివ్వలేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పాపాత్మురాలైన స్త్రీ వ్యభిచార నేరముతో ప్రభు ఎదుట వారు తీసుకుని వచ్చి నిలిపారు. ఆమె చితికిపోయింది, ఏడ్చింది. కానీ వారందరి ఎదుట ప్రభు ఆమెను సిగ్గుపడనివ్వలేదు. ఆమెను తల ఎత్తుకునేలా చేసి వారి చేతులలో నుండి ఆయన ఆమెను రక్షించినాడు. ఎవడు మీలో పాపం చేయలేదో వాడు ఒక రాయి వేయండి అని చెప్పినప్పుడు ఎవ్వరూ వెయ్యలేకపోయారు. తల వంచుకొని ఉన్న ఆమె తలెత్తుకున్నట్లుగా ప్రభు ఆమెతో, ఇహ మీదట పాపం చేయక సమాధానం కలిగిన దానివై వెళ్ళవమ్మా అని ఆమెతో చెప్పిన దాన్ని బట్టి దైవ కృపకు పాత్రురాలై మనుషుల ఎదుట సిగ్గుపడక ఆమె ప్రభు యొక్క నీతిని బట్టి రక్షింపబడ్డది. ఆమెను రక్షించిన ప్రభు ఆమె కొరకు చెల్లించినటువంటి విలువ మీకు తెలుసా? తన రక్తమును చిందించి పాపులైనటువంటి మనుషులందరినీ పవిత్రులుగా చేసిన గొప్ప దేవుడు ఆయన. మిమ్మలను సిగ్గుపడనివ్వడు. మీరు తల ఎత్తుకొని జీవించినట్లుగా తన కృపను మీకు చూపును. ప్రార్థించుకుందాం. ఘనుడా, అయ్యో మేము సిగ్గుపడిపోతాము అని భయపడుచున్న వారితో మీరిచ్చిన ఆదరణ మాటల కొరకే వందనాలు. వారు తల ఎత్తుకున్నట్లు చేయమని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.